హుజురాబాద్ గడ్డ, హుజురాబాద్ గడ్డ, హుజురాబాద్ గడ్డ, హుజురాబాద్ గడ్డ, హుజురాబాద్ గడ్డ. జై ఈటల, జై ఈటల.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మాతో పాటుగా ఉన్నటువంటి మా నాయకులు, మా కార్యకర్తలు అందరు కూడా నమస్కారం. ఈరోజు గ్రామ పంచాయతీలలో పాలక మండలి లేక రెండేళ్ళు అయింది. గ్రామాలన్నీ కూడా వల్లకాడుగా మారిపోయినాయి. లైట్లు వేసే దిక్కు లేదు, రోడ్లు తీసే దిక్కు లేదు, సఫాయిలను చూసే దిక్కు లేదు. సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ కూడా గ్రామ పంచాయతీలకు రాక జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఈ క్యాబినెట్ నిర్ణయం ఏదైతే తీసుకుందో డిసెంబర్ మాసంలో ఓడగొడతా అని చెప్పి తక్షణమే జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ ఇరవై ఐదేళ్ళుగా ఈ నియోజకవర్గంతో ప్రత్యక్ష సంబంధం ఉన్నవాడిగా, జిల్లాలో అనేక సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, జిల్లా మంత్రిగా పనిచేసాం కాబట్టి దీనికి బీఫాములతో సంబంధం ఉండదు కాబట్టి అనేక మంది వందల మంది నాతో గతంలో ప్రత్యక్ష పరిచయాలు ఉండి ఇవాళ ఎన్నికలు నిలబడదామన్నా గెలుస్తామన్నా అని చెప్పి ఇవాళ అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజల మీద ప్రేమ కలిగి సమస్యలు పరిష్కరించాలన్నటువంటి ధ్యాస ఉన్నటువంటి యువకులకి తప్పకుండా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
వార్డు మెంబరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు, గ్రామ పంచాయతీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అన్నిట్లో కూడా పోటీ పెట్టుకొని ప్రజలు మెచ్చినా ప్రజలు నచ్చినా ప్రజల మధ్యలో ఉన్నటువంటి వాళ్లకు భారతీయ జనతా పార్టీ గుర్తులు లేకపోయినా బీఫామ్ లేకపోయినా కూడా మేము సపోర్ట్ చేసి గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధికంగా వార్డు మెంబర్లు, అత్యధికంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. ఆ తదుపరి మండల సచివాలయాలు లేవు. ఇవాళ మూడంచెల విధానం ఉండదు. అసెంబ్లీలు, పార్లమెంట్లు చట్టాలు చేసే అధికారం ఉన్నప్పటికీ కూడా ప్రజలతో నేరుగా సంబంధం ఉండేది ఇవాళ స్థానిక సంస్థలు మాత్రమే ఉంది. నేను వందల సార్లు చెప్పినాం, నా వార్డు మెంబర్కు ఉండే అవగాహన ఇవాళ సర్పంచ్కు ఉండే ఆస్కారం లేదు, నా సర్పంచ్కు ఉండే అవగాహన ఎంపీపీకి ఉండే ఆస్కారం లేదు, ఎంపీపీలకు ఉండే అవగాహన ఇవాళ ఎమ్మెల్యేలకు ఉండే కరెంటు సమస్య కావచ్చు, మురికి కాలువ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, కుటుంబాల్లో తలెత్తున్నటువంటి సామాజిక పరమైన సమస్యలు కావచ్చు, ఏ చిన్న అవసరానికి కూడా ఓ ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుపోవాలన్నా, ఓ ఎంపీడీ ఆఫీస్ తీసుకుపోవాలన్నా, ఓ పోలీస్ స్టేషన్ తీసుకుపోవాలన్నా ప్రతి దానికి కూడా ప్రత్యక్ష సంబంధాలు కలిగిన వాళ్ళు వాళ్ళే. కాబట్టి ఇవాళ వాళ్ళకుండే అవగాహన మాకుండే ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ డెఫినెట్గా పార్టీకి మూలం పార్టీకి మూలం ఇవాళ పార్టీ యంత్రాంగం ఉన్నప్పటికీ కూడా వార్డు మెంబర్ స్థాయి నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ వరకు ఏ పార్టీకి అయితే పట్టు ఎక్కువ ఉంటుందో ఆ పార్టీకి భవిష్యత్తు ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ పార్టీ ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో కూడా ఈజీగా గెలుచుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు చాలామంది అనుకున్నట్టుగా మెజార్టీ గ్రామ పంచాయతీలు పూర్తి స్థాయిలో మండల పరిషత్తులు, పూర్తి స్థాయిలో జిల్లా పరిషత్తులు, జిల్లా జెడ్పీటీసీలు గెలిపించుకునే సత్తా ఇవాళ మాకే ఉంది. అదేవిధంగా కౌన్సిలర్లు కూడా ఇక్కడ ముప్పై కౌ ముప్పై మంది కౌన్సిలర్లు, హైదరాబాద్లో ముప్పై మంది కౌన్సిలర్లు, అక్కడ కూడా పూర్తిగా గెలిపించుకోవడం కోసం మేము ఎట్లయితే ఎమ్మెల్యే ఎన్నికల్లో కష్టపడ్డామో, మా గెలుపు కోసం ఎన్ని ప్రయత్నాలు చేసామో, ఈ స్థానిక సంస్థల గెలుపు కోసం కూడా పూర్తి స్థాయిలో ఇక్కడే ఉండి పనిచేస్తామని చెప్పి మా కార్యకర్తలు కూడా మేము వివరించాము. త్వరలోనే త్వరలోనే బూతుల వారీగా బూతుల వారీగా మా కీ ఓటర్స్ ఉంటారు, ఇన్ఫ్లుయెన్షియల్ ఓటర్లు ఉంటారు, అదేవిధంగా మాకు ఉన్న బూత్ కమిటీలు ఉంటాయి. అందరితో పెద్ద ఎత్తున ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఎన్నికల స్ట్రాటజీని త్వరలోనే ఖరారు చేసుకొని మా యంత్రాంగం అంతా కూడా, మా కార్యకర్తలు, మా నాయకులంతా కూడా రేపు స్థానిక సంస్థల ఎన్నికల కోసం పూర్తిగా ముందుకు కలుగుతారని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. రెండవ అంశం ఏంటంటే ఇవాళ మళ్ళీ పంటలు చేతులు ఎక్కడ కూడా సకాలంలో కాంటాలు కావట్లేదు. కాంటాలు అయి.